హాయ్, హలో, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు మీకు ఒకటి చూపించబోతున్నానండి. అది ఏంటని అనుకుంటున్నారా? మీషో నుండి అయితే నేనైతే ఒకటి ఆర్డర్ పెట్టాను. అది ఏంటంటే కిచెన్ సామాన్ అండి. కిచెన్ సామాన్ కోసము నేనైతే పప్పు దినుసులు, మిగతా వగేరా వగేరా వేసుకోనికి నేనైతే పప్పు డబ్బులు అయితే ఆర్డర్ పెట్టానండి. అవైతే ఇప్పుడు ఎలా ఉన్నాయో చూద్దామండి. మొత్తము 16 పీసెస్ అయితే వచ్చాయండి. అవి ఇప్పుడైతే ఎలా ఉన్నాయో చూద్దామండి. బాక్సులు అయితే చూడడానికి చాలా బాగున్నాయండి. చాలా మూతలు కూడా ఫిట్టింగ్ బాగా వచ్చాయి. మొత్తం 16 పీసెస్ అండి. కిచెన్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, కొంచెం అఫీషియల్గా కూడా కనబడుతుంది. బాక్సులు అయితే సూపర్గా ఉన్నాయండి. ప్రైస్ మనీ వచ్చేసి 262 అండి. 262కు 16 పీసెస్. చూడండి, దేనికి దానికి బాక్సులకు మూతలు అయితే పెడుతున్నాము. చూడండి, కౌంటింగ్ చేస్తున్నాము ఎన్ని ఎన్ని వచ్చాయి అనేది. 16 పీసెస్ అయితే చెప్పారు. 16 పీసెస్ వచ్చాయా లేదా అని చెక్ చేస్తున్నామండి. చూడండి, బాక్సులు అయితే సూపర్గా ఉన్నాయండి. చూడడానికి చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్రైజ్ మనీ అయితే 262 అండి. చాలా తక్కువ ధరకే వచ్చేసాయి. చూడండి, చాలా బాగున్నాయి. దేనికి దానికైతే మూతలు పెట్టేశాము. చూడండి, చాలా చక్కగా ఉన్నాయండి. చూడడానికి చాలా అఫీషియల్గా చాలా బాగా ఉన్నాయి. మీరు కూడా నచ్చితే మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. చాలా బాగుంటాయి. ప్రైజ్ మనీ కూడా తక్కువగానే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని అయితే. ప్లీజ్ నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి చూడండి, మా పిల్లలు కూడా బాక్సులు అయితే దేనికి దానికి మూతలు పెట్టేసి సెట్ చేస్తున్నారు. మొత్తము 16 పీసెస్ అండి. 16 పీసెస్ వచ్చాయో లేవో ఒకసారి కౌంట్ చేస్తున్నాము. బాక్సులు అయితే అన్నీ ఓపెన్ చేసి చూసాము. చూడండి, 16 పీసెస్ అయితే వచ్చాయండి. బాగా బాక్సులు కూడా చాలా చక్కగా ఉన్నాయి. చూడండి, మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?
బాగున్నాయా ఫ్రెండ్స్? సూపర్గా ఉన్నాయి కదా. నాకైతే నచ్చాయి, మీకు కూడా నచ్చాయి అని అనుకుంటున్నాను. చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye. నచ్చినట్లయితే చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్, thank you.
ఇది చెల్లో చెల్లో. Super. Like, subscribe.